స్నేహితులారా, అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట నా శుభాభివందనాలు. ఈ రోజున ఒక మంచి విషయాన్ని మీ ముందు పంచుకోవడానికి ఇష్టపడుతున్నా. అదేంటంటే, సువార్త అంటే ఏమిటి, దాన్ని ఎందుకు ప్రకటించాలి, ఎలా ప్రకటించాలి అనేటువంటి విషయం గురించి మీతో మాట్లాడబోతున్నానండి. సువార్త అనగా బైబిల్లో చెప్పబడినటువంటి మాటలు అనేకము ఉన్నాయి. అందులో మన క్రైస్తవులు చేస్తున్నటువంటి సువార్త ఎలాంటిది అంటే, సువార్త లేక యేసు ప్రభుని గురించి చెప్పాలనుకుంటే మొదట చెప్పేది ఏంటంటే, మీకు ఆరోగ్యం బాగలేదంటే, లేక మీ ఇంట్లో సమస్యలు ఉంటే, లేక మీకు పిల్లలు కాలేదంటే, మీరు ఏదైనా కోర్టు వ్యవహారంలో ఉన్నట్లయితే, లేక ఏదైనా చిక్కుల్లో ఇరుక్కుంటే, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నట్లయితే మీరు ఒకసారి చర్చికి రండి ఇలా పిలుస్తున్నారండి. ఇది సువార్త కాదంటారు, ముమ్మాటికి కాదు. బైబిల్లో ఏం చెప్పబడిందో ఒకసారి మనం ఆలోచన చేసిన బైబిల్లో ఉన్నది ఒకసారి చూడండి. మత్తయి రాసిన సువార్తలో పదవ అధ్యాయంలో చక్కటి మాట యేసుప్రభు వారు ఒక హెచ్చరిక మాట మనకు చెప్పారండి. చూద్దామండి బైబిల్లో మత్తయి రాసిన సువార్త పదవ అధ్యాయంలో, మత్తయి రాసిన సువార్త పది, ఇందులో మంచి మాట అంటే మన క్రైస్తవులకి చక్కగా వీటి గురించి తెలిసి ఉండాలి. పది పదహారు, మత్తయి రాసిన సువార్త పదవ అధ్యాయము పదహారు వచనం అండి. చూడండి ఇక్కడ, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నాను కనుక పాముల వలె వివేకులను పావురముల నిష్కపటులను యుండుడి. పదిహేడవ వచనం, మనుషుల గురించి జాగ్రత్త పడుడి, వారు మిమ్మను మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరములో మిమ్మను కొరడాలతో కొట్టుదురు. ఏమండి విన్నారా? అంటే ఏంటి ఈ మాటకు అర్థం? మీరు ఎలా ఉండాలి? బైబిల్ ఎంత స్పష్టంగా చెప్పబడింది చూడండి. యేసు ప్రభు తన స్వయాన తన నోటితో చెప్పబడినటువంటి మాటలు ఏమంటే, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలు పంపినట్లు నేను మిమ్మల్ని పంపుచున్నానంట. తోడేళ్ల మధ్యకి గొర్రెలు పోతే ఏమవుతుందండి? పీకు తినేస్తుంది. మీరెంత హెచ్చరికగా ఉండాలి, అర్థమవుతుందండి. మీరంటే ఈ భూమి మీద ప్రకటించేటప్పుడు, సువార్తను ప్రకటించేటప్పుడు ఏ రీతిగా మీరు ప్రకటన చేయాలి? మీరు ఏ ఎవరి మధ్యకి మీరు వెళ్తున్నారు? తోడేళ్ల మధ్యకి గొర్రె పిల్ల ఎలా వెళ్తుందో అలా మిమ్మల్ని పంపిస్తున్నాను గనుక మీరేం చేయాలి? పాముల వలె వివేకులు, పావురముల వలె నిష్కపటులై ఉండాలట. వివేకం అంటే బుద్ధి, తెలివి, జ్ఞానం అన్నది ఉండాలి. నిష్కపటులుగా సహా మీరు ఉండాలి. ఉంటున్నారా? కపటము, మోస, కుయుక్తి అనేది మీలో ఉండకూడదు.
క్రైస్తవులారా, మంచి చేసి నువ్వు దెబ్బలు తింటే అది మేలే నీకు, చెడు చేసి దెబ్బలు తింటే అది నీకు మేలు కాదు. నువ్వు చేసిన పనికి తగ్గ శిక్ష అవుతుంది. కనుక ప్రభువారి మాటలు అనేకమైనటువంటి ఆదర్శవంతంగా తీసుకోవాలి. కానీ వాటిని వదిలి మనకు నచ్చినట్టుగా మనము సువార్తను సువార్త శుభవార్తగా, మంచి మాటగా, మంచి విషయంగా మన సమాజానికి అందచేయాలి. శుభం వార్త విషయం చేస్తున్నామా, ప్రకటిస్తున్నామా క్రీస్తుని? ఏమండి, ఓసారి మనం ఆలోచన చేద్దాం. క్రీస్తుని గురించి ప్రకటించే మనం అందరం కూడా క్రీస్తుకు గౌరవం తెచ్చేలాగా ప్రకటిస్తున్నామా, క్రీస్తుకు అవమానం చేసే విధంగా ప్రకటిస్తున్నామా అన్న దాన్ని ఒక్కసారి మీరు గమనించండి. మీ గుండె మీద చేతి పెట్టి మీ మనోసాక్షిని ఒకసారి, మీ మనస్సాక్షిని ఒకసారి అడగండి. ప్రకటిస్తున్నామండి. యేసు ప్రభు వారు చెప్పారు మార్కు సువార్త పదహారు పదహారులో ఏం చెప్పాడు? సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని చెప్పాడా? అలాగని ఎలా పడితే అలా వెళ్ళి మీరు సువార్తను ప్రకటిస్తారా సర్వలోకంలో ఎక్కడ పడితే అక్కడ? వాటిని కూడా హెచ్చరించాడు కదండి మనుషుల గురించి, జాగ్రత్త, మిమ్మల్ని తోడల మధ్య మిమ్మల్ని తోడల మధ్యకు గొర్రెను పంపినట్టు పంపుతున్నాను, వాళ్ళు మిమ్మల్ని కొరడాలతో కొడతారు, జాగ్రత్త. మేలు చేసి శ్రమ పడటం కంటే కీడు చేసి శ్రమ పడటం కంటే మేలు చేసి శ్రమ పడటమే మంచిది. ప్రభు దయాళుడు, ఈ లోకంలో మీకు శ్రమలు కలుగును, అయినా మీరు ధైర్యం తెచ్చుకోనండి, నేను ఈ లోకాన్ని జయించున్నాను. ఈ మాటలంతా మీరు విన్నారు కదండి. అందుకే వాళ్ళకి విరుద్ధంగా మీరు వెళ్తే మనకి రెట్టింపు విరుద్ధంగా వాళ్ళు వేస్తారు. అయితే క్రీస్తు కొరకు ప్రాణాలను అర్పించేంతగా సువార్తను చేయాలి, కానీ దూషణ పాలు మనం కాకూడదు ఎప్పటికి కూడా. మంచిగా చేద్దాం, ప్రపంచానికి మంచినే వివరిస్తాం. మనం మారిన తీరు, మనం నడుచుకుంటున్నటువంటి తీరు, మనం ఉంటున్న విధానము, వీటన్నిటిని అనేకులు గమనిస్తుంటారు. కనుక ప్రియులారా, చిక్కుకోకు నువ్వు వెళ్ళి. అందుకే బైబిల్లో అనేకమైన చోట్ల అనేక విధాలుగా చెప్పాడు యేసు ప్రభువారు, జాగ్రత్త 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 అని. నువ్వు సువార్త చేసే విధానంలో జాగ్రత్త. అనేకులు సువార్త ప్రకటించేటప్పుడు ఒక మాట అంటుంటారండి, అది మన బైబిల్లో ఉన్నది చూపించి మరి మాట్లాడుతుంటారు. ఆ మాటను ఒకసారి మనం చూద్దామండి. కీర్తనల గ్రంథం కీర్తనల గ్రంథంలో నూట పదిహేనవ అధ్యాయంలో మొదటి నుంచి కొన్ని వచనాలు ఉన్నాయి. నేను చదివి వినిపిస్తాను, ఒకసారి మీరు చూడండి. నూట పదిహేను పదహైదు అటు చూడండి.
నాలుగవ వచనం నుండి, నూట పదిహేను నాలుగవ వచనం నుండి చూడండి. నూట పదహైదు నాలుగు నుండి గమనించండి. కొందరికి పదిహేను అంటే అర్థమవుతుంది, కొందరికి పదహైదు అంటే అర్థమవుతుంది కాబట్టి చెప్తున్నాను. పదిహేను అంటే తెలుగులో పదహైదే కాబట్టి కొందరు స్లాంగ్ అట్లా ఉంటుంది కాబట్టి రెండుసార్లు చెప్తున్నా చూడండి. పదిహేనవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి నేను చదువుతాను చూడండి. వారి విగ్రహములు వెండి బంగారువి, అవి మనుషుల చేతి పనులు. వాటికి నోరుండి పలకవు, కనులుండి చూడవు, చెవులుండి వినవు, ముక్కుండి వాసన చూడవు, చేతులుండి ముట్టుకొనవు, పాదములుండి నడవవు, గొంతుకుతో మాట్లాడవు అని ఏడవ వచనం దాకా మనం చదువుకున్నాం. ఈ మాటలు నువ్వు హిందూ దగ్గర నువ్వు చెప్పకూడదండి. ఎందుకంటే వాళ్ళకి అసలు తెలుసు, అది తెలియదండి వాళ్ళకి. అంటే వాళ్ళ మనోభావనలకి, వాళ్ళ హృదయాలకి, వాళ్ళ మనసులకి గాయపరిచే విధంగా ఉంటుంది. కాబట్టి ఇది నీకు చెప్పబడింది క్రైస్తవుడుగా, నువ్వు వీటిని నేర్చుకో, వీటిని విను, నీ పిల్లలు పిల్లలకి చెప్పుకో, నీ యొక్క చర్చి వాళ్ళకు, నీ సంఘస్థులకు, నీ క్రైస్తవులకు, మన వాళ్ళకి మనం ప్రకటించుకుందాం, చెప్పుకుందాం మనం మనం. కానీ వీటిని తీసుకెళ్ళి వారికి చెప్పినట్లయితే, ఇప్పుడు పక్కింటి వాడి కొడుకు చాలా అనేకమైనటువంటి తప్పుడు విషయాలు చేస్తున్నాడు, తప్పుడు బ్రతుకు బ్రతుకుతున్నాడు అని వాళ్ళకి తెలుస్తుంటుంది. కానీ మనం అదే మాట చెప్తే వాళ్ళ కోపం వస్తుంది. కనుక జ్ఞానంగా మీరు ప్రవర్తించండి, జ్ఞానంగా మీరు బ్రతకండి. జ్ఞానం ఏం చేయాలి? మీ యొక్క జ్ఞానం ఎలా ఉండాలి? మీ యొక్క మాట తీరు ఎట్లా ఉండాలి? ఖచ్చితంగా వాళ్ళని ఆలోచింప చేయాలి, అవును కదా అనాలి. కానీ మీ మాట తీరు, మీరు చెప్పే విధానం వాళ్ళని రెచ్చగొట్టే విధంగా ఉండకూడదు, వాళ్ళ కోపం వచ్చే విధంగా ఉండకూడదు. వాళ్ళు పూజ చేస్తున్నటువంటి ఎల్లమ్మ, మారమ్మ, మధురమ్మ, రాముడు, కృష్ణుడు, శివుడు, ఆంజనేయ స్వామి, ఇట్లా వాళ్ళ అనేక రకాల దేవి దేవతలను ఆరాధిస్తుంటారు. వాళ్ళను దూషిస్తే ఊరుకుంటారండి? ఏమండి, ఒకసారి మనం ఆలోచన చేయండి. నువ్వు నమ్ముకున్న దేవుణ్ణి దూషిస్తే నువ్వు సహించవు కదా, అలాగే వాళ్ళు నమ్ముకున్న దేవి దేవతల్ని నువ్వు దూషిస్తే వాళ్ళు ఊరుకుంటారా? ఎందుకు ఊరుకుంటారండి? కాబట్టి ప్రియులారా, వాళ్ళకి నువ్వు సువార్త చెప్పాలనుకున్నట్టయితే బైబిల్లో ఉన్నది మంచి, పాపం చేయకు అనుంది ప్రకటించు. యేసు ప్రభువారు అనేకుల కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు, ప్రకటించు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించని యేసు ప్రభువారు చెప్పారు, చెప్పు. నేను కుడి చెంప మీద కొట్టువాని వైపున కుడి చెంప తిప్పము అని అన్నారు యేసు ప్రభువారు చెప్పారు, ప్రకటించు.
ప్రతి మనిషి రక్షించబడి స్వర్గానికి చేరుకోవాలని దేవుని ఇష్టమై ఉన్నది. దాన్ని చెప్పు, పర్లేదు. అంతేగాని ఆయన ప్రేమని ప్రపంచానికి తెలియచేయాలి కానీ పగని ప్రపంచానికి ప్రకటించకూడదండి. ఆయన ఏం ప్రతీకారం చేయ చూపించమన్నాడు చెప్పండి? ఈ భూమి మీద ఉన్నప్పుడు ఏం చెప్పమన్నాడు ఆయన? మంచిని చెప్పమన్నాడు, చెడుని చేయకన్నాడు. కనుక ప్రియుల, సమాజానికి మంచి సువార్తని అందించండి. యేసు ప్రభు వారి గురించి చెప్దాం. ఇరుకుల్లో చిక్కుకొని బాధపడకండి. మంచి చేసి మేలు చేసి శ్రమ పడదాం, కీడు చేసి శ్రమ పడడం వద్దు. అందరికీ నమస్తే.